ఆయన సశరీరుడుగా రావడానికి కారణం ఏంటో తెలుసా? నేనే కారణం, నా పాపమే కారణం, ఆయన ప్రేమే కారణం. అంత త్యాగాన్ని, సిలువ త్యాగాన్ని సొంత కుమారుడు అనుగ్రహించడానికి ఎందుకు అంత ప్రేమ అంటే ఆయన ప్రేమే కారణం, ఆయన ప్రేమే కారణం, ఆయనే కారణం అంటున్నాడు. ఇంత సువార్తను ప్రకటించిన పౌలు గారి జీవితం ఎలాంటిది? ఏమీ లేదు, 7 సీటర్ కారు లేదు, ఏమీ లేదు. కాలినడకన సువార్తను చేశాడు. క్రీస్తు కొరకు ధనాన్ని సంపాదించి పెట్టాడు. ఈరోజు మన సేవకులు ఎలా ఉన్నారంటే చెప్పండి, కాలు దిగితే కారు కావాలి, లేదంటే బండి కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి. ఆయన అంటున్నాడు చూడండి, ఈరోజు కూడా చూస్తున్నారు చాలా మంది సేవకులు ఎలా అయిపోయారంటే, మేము దయ్యాలను విడిపిస్తాం, మా దగ్గర చేతబడి శక్తులు పోతాయి, మా దగ్గరికి వస్తే చేతబడి శక్తులను తీసేస్తాం, ఇంకా చెప్పండి ఆశీర్వాదాలు వస్తాయి, టచ్ అంటే ఆశీర్వాదాలు వస్తాయి. అడుగుతున్నాను, ఇలాంటి వాడిని అడుగుతున్నాను చూడండి, ఇలాంటి వాళ్ళని నేను అడుగుతున్నాను చూడండి. పౌలు గారే ధైర్యంగా ఒక మాటను చూడండి, ఇప్పుడు చూడండి, కొరింథీయులకు రాసిన 1వ పత్రిక 2వ అధ్యాయం, సహోదరులారా నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞానయుక్తముతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించవచ్చు వాడను కాను. నా వాక్చాతుర్యం అంటే నేను చెప్తాను చూడండి, ఒక వాక్చాతుర్యం అంటే ఒక మనిషిని మెప్పింపజేస్తుంది, వాని ఐడియాలజీ తెలుసుకొని క్రీస్తుని ప్రకటిస్తారు. కానీ పౌలు గారు అలా రాలేదంట, కేవలం ఒక సువార్తను చేతబట్టుకునే వచ్చాడంట. ఈరోజు మనోళ్ళు ఎలా ఉన్నారు చెప్పండి పాస్టర్లు? మా దగ్గరకు వస్తే చేతబడులు విడిపిస్తాం, మా దగ్గరకు వస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి. అంటే ఈ దాసు వార్తను అడుగుతున్నాను, ఈ దాసు వార్త అంటే అపోస్తలులు కానీ మిగతా ప్రవక్తలు కానీ దేనికోసం చనిపోయారంటే కేవలం దేవుని మాట కోసమే, అద్భుతాల కోసం ఆశీర్వాదాల కోసం కాదు. ఆయన మీద పెంచుకున్న ప్రేమను బట్టే చనిపోయారు వాళ్ళు. పౌలు గారు అంటున్నారు చూడండి, కరువైన ఖడ్గమైన వస్త్రహీనత ఏది ఎడబాపలేదు, అయినను వెలుగుదూత ఎడబాపుతుందేమో జాగ్రత్త అంటున్నాడు ఆయన. జాగ్రత్త, ఇలాంటి బోధన ప్రకటించే సేవకులు జాగ్రత్త. కేవలం సువార్తనే, కేవలం సువార్తనే ప్రకటించండి. సువార్త భారం మనకి, సువార్త భారం మాత్రమే మనకి ఇవ్వబడింది. అద్భుతాలు సెకండరీ. క్రీస్తు ఉద్దేశాన్ని నెరవేర్చిన తర్వాత వాళ్ళు స్థిరపడిన తర్వాత స్థిర విశ్వాసం గలవారైతే కృపను పొందిన వారిగా నిలబడతారు, ప్రభు నిలబెడతాడు. ముందే అద్భుతాలు చేస్తాం రండి మా దగ్గరికి, బిజినెస్ ఐడియాలు నడుస్తున్నాయి ఈరోజు సంఘంలో, మీకు తెలుసలేదు. బిజినెస్ ఐడియాస్ పెట్టి చేస్తున్నారు ఇవన్నీ, మీకు తెలుసో లేదో. నేను ఇంతకుముందు ఒక సంఘానికి వెళ్ళాను, అక్కడ పరిస్థితులు ఏంటంటే బయట టమాటాలు కిలో 30 రూపాయలు అయితే సంఘంలో అంటే 130 రూపాయలు అంట, 130 రూపాయలు అంట. చెప్పండి, బయట కిలో బెల్లం అయితే ఎంత?
మేబీ 40, 50. అక్కడ మాత్రం 200 అంట. అంటే చూడండి, ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే దొంగల గుహ అన్నారో ఆ దొంగల గుహ మళ్ళీ ఈ తరం వారు యెహోవా ఎరుగును ఒక తరం ఒకటి వస్తుందంట చూడు యోసేపు, ఆ తరం వారు మళ్ళీ వచ్చేసారు. దేవుణ్ణి ఎరగని తరం, వాక్యాన్ని వాక్యాన్ని వాక్యంగా చెప్పని తరం, అద్భుతాలు మాత్రమే చేసే తరం, ఆ దురాత్మల్ని వెళ్ళగొడతాం, చేతబడు మాత్రం వెళ్ళగొడతాం అనే తరం, సువార్తను ప్రకటించని తరం వచ్చేసింది ఈరోజు. దుర్బోధలు వచ్చేసాయి. అందరు బట్టే కదా దుర్బోధ. ఇప్పుడు దేవుడు అంటున్నాడు చూడండి, ఇందును బట్టే కదా నా నామం అన్ని జనుల మధ్య దూషింపడేది. వాక్యం ఎరుగని తరం వారలారా, నన్ను ఎరుగని తరం వారలారా, నా నీతిని రాజ్యాన్ని వెతకని తరం వారలారా ఆయన అంటున్నాడు చూడండి. ఎఫెసీ సంఘంతో రాసేటప్పుడు ఇదే, ఎఫెసీ సంఘానికి పత్రిక ఎఫెసీ సంఘంతో మాట్లాడేటప్పుడు ఇదే అంటున్నాడు దేవుడు. సరి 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 చేసుకుంటే సరి, లేదంటే ఆత్మను తీసేస్తా, దీపస్తంభాన్ని తీసేస్తా అంటున్నాడు ఆయన. అంటే ఇలాంటివన్నీ వదిలిపెట్టేసి ఇష్టం వచ్చినట్టు సేవలు చేస్తాను అడుగుతున్నాను వాళ్ళని అడుగుతున్నాను చూడండి, మీరు ఇష్టం వచ్చినట్టు సేవలు చేసేస్తారు, తర్వాత ఎవరు మనకు అవమానం అంటే చూడండి, ఇప్పుడు దొంగ సాక్ష్యాలు నడవట్లేదా? ఒక ఆయన అంట ఏసునామంలో వచ్చును కాక అంటే ఏటీఎంలలో పైసలు వచ్చాయంటే, ఏసునామంలో వచ్చును కాక అంటే బిల్డింగ్లు వచ్చేసాయంట. నేను అడుగుతాను, ఈ దరిద్రాల సాక్ష్యాలు తీసుకొచ్చి ఇదా సాక్ష్యము? నేను అడుగుతున్నాను, ఇదా సాక్ష్యము? సాక్ష్యం అంటే ఏంటి? క్రీస్తు కొరకు బ్రతకడం సాక్ష్యం. సాక్ష్యం అంటే ఏంటి? క్రీస్తు కొరకు చనిపోవడమే సాక్ష్యం, హతసాక్ష్యతత్వం. సాక్ష్యం అంటే ఏంటి? దేవుని కొరకు ఒకరికి మాదిరికరంగా నువ్వు ఉండడం సాక్ష్యం. ఆశీర్వాదాలకు నేను అడుగుతున్నాను, ఇలాంటి వారు ఆశీర్వాదాలే మాత్రమే సాక్ష్యాలు అయితే మరి హతసాక్షులు ఏంటి? నేను అడుగుతున్నాను, ఆశీర్వాదాన్ని మాత్రమే బోధించే సేవకులు ఎవరైతే ఉన్నారో చూసావా, ఆశీర్వాదం మాత్రమే సాక్ష్యం అయితే అపోస్తలులు కానీ మిగతా వాళ్ళు కానీ గొప్ప గొప్ప సేవకులు కానీ ఎందుకు చనిపోయారని నేను అడిగితే వీళ్ళ దగ్గర సమాధానం ఉంటుందంటారా? లేదు, లేదు. ఎందుకంటే ప్రాస్పరిటీ మాత్రమే బోధిస్తారు వీళ్ళు. వాక్యం ఎరుగని తరం ఇది, యెహోవా ఎరుగని తరం ఏదైతే యోసేపు కాలంలో వచ్చిందో ఇప్పుడు కూడా వాక్యం ఎరుగని తరం వచ్చేసింది. అప్పుడు యెహోవా ఎరుగని తరం వచ్చింది, ఇప్పుడు వాక్యం ఎరుగని తరం వస్తుంది. ఇష్టానుసారంగా చేసేస్తున్నారు. ఫోన్పే నంబర్లు చెప్పండి, ఇంకా చాలా పెడుతున్నారులేండి. సేవ వ్యాపారంగా మారిపోయింది. సేవ చెప్పండి market, share market, trading market మారిపోయింది. ఎప్పుడో మారిపోయింది. ఆయన అన్నాడు అప్పుడే, దొంగల గుహ మార్చొద్దండి, మార్చొద్దండి, మార్చొద్దండి అప్పుడే అన్నాడు. అయినా వీళ్ళు మారుస్తున్నారు. అయినా పౌలు గారు ఇలాంటి వాటికి గద్దిస్తూ సమాధానం చెప్పి, దేవుని గురించిన జ్ఞానాన్ని అడ్డుకునే వాడు ఎవడైనా తర్కించి మరీ సమాధానం చెప్పమంటున్నాడు ఆయన. ఎవడైనా అడ్డుకోవడానికి వచ్చిన తప్పుడు ఉద్దేశాలు నెరవేర్చిన సంఘాల్లో ఇష్టం వచ్చినట్టు నీ సేవలు నీ చెత్త చెదారం అంతా సంఘాల్లో వచ్చి చేస్తే దేవుడు ఊరుకో అంటున్నాడు చూడండి పౌలు గారు.
సంఘాన్ని హింసిస్తే సౌలుని సహితం లేపేయడానికే చూశాడు దేవుడు. ప్రేమను బట్టి, ఆయన అనాది సంకల్పాన్ని బట్టి చూడండి, సంఘాన్ని చెరిపేవాడిని సంఘానికే సేవకునిగా మార్చాడు. ఎప్పటికైనా చూడండి, సేవకుడు అంటే సేవ చేసేవాడు మాత్రమే కాదు, వాక్యం చెప్పేవాడు మాత్రమే కాదు. చూడండి, సేవకు నేను స్నేహితునిగా వచ్చాను యేసుక్రీస్తు ప్రభు వారే కాళ్ళు పట్టుకుని కాళ్ళు కడితే ఈరోజు సేవకులు ఎలా ఉన్నారు చెప్పండి? విశ్వాసిని కనీసం గౌరవించరు కాదు కదా, కనీసం ప్రేమ కూడా పలకరించిన సేవకులు లేరంటారా? గర్వంతో విలవిలలాడే సేవకులు లేరంటారా? ఇష్టం వచ్చినట్టు ఒక విశ్వాసంతో మాట్లాడే సేవకులు లేరంటారా? ఇష్టం వచ్చినట్టు ఒక విశ్వాస సేవకునితో మాట్లాడే విశ్వాసాలు లేరంటారా? నేను అడుగుతాను, ఇలాంటి వారిని అడుగుతున్నాను, ఇష్టం వచ్చినట్టు సేవ చేస్తే దేవుడు ఊరికే ఉంటాడా? రేపు లెక్క అడగడా నిన్ను? ఆ ధనవంతుని ధనాన్ని నువ్వు తీసుకొని ఇతరులకు పంచావు గనక లెక్క అడగడా నిన్ను? విశ్వాసులను మోసం చేసావు కదా, నేను లెక్క అడగడా దేవుడు? విశ్వాసులను ఆశీర్వాదం పేరుతో ధనాన్ని, విశ్వాసుల ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టావు కదా, లెక్క అడగడా? నీ లగ్జరీ లైఫ్కి, నీ చెత్త చెదారానికి అంతా నువ్వు ఖర్చు పెట్టావు కదా, నేను లెక్క అడగడా? డబ్బులు పైగా డబ్బులు ఇచ్చిన విశ్వాసులను నువ్వు తిట్టావు, లెక్క అడగడా దేవుడు నిన్ను? ప్రేమగా చూసుకోండి, మృదుత్వం కలిగిన మనస్సులను జాగ్రత్తగా చూసుకోండి. దేవుని వాక్యాన్ని ఎక్కడ పెడుతున్నావు నువ్వు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు విశ్వాసులతో. నేను అడుగుతాను చూడండి, ఇష్టం వచ్చిన తర్వాత చేసేసిన తర్వాత ఏంటి నీ పరిస్థితి అంటే, సేవ అంటే సేవ ఏమను 0 0 0. దీపస్తంభాన్ని ఎఫెసీ సంఘంలో తీసేస్తా అన్నాడు, ఇక్కడ పరిశుద్ధాత్మ తీసేస్తాడు, ఏమి ఉండదు, ఏమి ఉండదు. ఇంకా ఒక సేవకుని గురించి నేను విన్నాను, ఒక సేవకుని గురించి. ఆయన అంట సేవ ప్రారంభంలో చక్కగా చేసుకున్నాడంట. రాను రాను ఏమైంది, సేవ అభివృద్ధి పొందిపోయింది. అభివృద్ధి పొందిపోయిన తర్వాత ఆయన విశ్వాసం తిట్టేవాడంట. చికెన్లు మటన్లు తిండి దగ్గర ఆశపడి షుగర్ ఉన్నా ఆయనకు షుగర్ ఉంది, ఆయనకు షుగర్ ఉంది అని తెలిసినా ఇష్టం వచ్చినట్టు చికెన్లు మటన్లు తినేసిన తర్వాత హాస్పిటల్ బెడ్లో ఒక సేవకుంతో, పక్క సేవకుంతో ఆయన మాట్లాడుతున్నాడంట. పక్క సేవకుతో ఆయన మాట్లాడుతూ అంటాడంట, నా నేను తప్పు చేశానన్నా, తిండికి ఆశపడ్డానన్న దేవుని సేవలో, ధనానికి ఆశపడ్డానన్న దేవుని సేవలో, ఈరోజు నా కళ్ళు పోగొట్టుకున్నానంట, నా శరీరం చనిపోయే స్థితికి వచ్చానన్నా, దయచేసి మీరన్నా అలా ఉండకన్నా అంటున్నాడంట ఆయన. మరి చెప్పండి, ఈరోజు అలాంటి స్థితిగతులు దేవుడు మనకి ఇంకా ఇవ్వలేదు. హెచ్చరిస్తూ ఆయన మాట్లాడుతున్నాడు చూడండి, ఆయన మాట్లాడుతున్నాడు. సరి చేసుకుందాం, సరి చేసుకుందాం. ఇప్పటికే చాలా జరుగుతున్నాయి సమాజంలో, వీటన్నిటిని సరి చేయడానికి ముందుకు నిలబడదాం. సువార్తను ధైర్యంగా ప్రకటిస్తామనే ఒక విశ్వాసంతో సువార్తను ప్రకటిస్తున్నాం కనుక ఎవరేమన్నా మనం నిలబడదాం, ఈ క్రీస్తు కొరకు నిలబడదాం. ఆ రోజు ఆదిమ సంఘం అపోస్తలులు పెద్ద పెద్ద వాళ్ళు ఏమంటారు, సేవకులు నిలబడ్డారు. ఈరోజు మనం నిలబడదాం.
పౌలు గారి జీవితంలో ఈ అబద్ధ సాక్ష్యాలను కానీ, ఈ తర్కముతో కూడిన వివాదాస్పదమైన సేవలు కానీ ఖండిస్తూ, తప్పుడు ఉద్దేశాలు, తప్పుడు సేవలను, దుర్బోధలను ఖండిస్తూ ఒక సత్య సువార్తను, సత్యబోధను వెలుగులోనికి తెచ్చారు. ఆ రోజు దురుమాడేశారు ఆ రోజు దురుమాడేశారు దుర్బోధకులను వీళ్ళందరూ. అంతెందుకు, పేతురుతోనే వాద్యమాడారు పౌలు గారు. సొంత అపోస్తలుడితోనే ఎవరు వ్యాజ్యమాడారు? పౌలు గారు వ్యాజ్యమాడారు. ఇప్పుడు చూడండి, మరి తప్పుడు సువార్తను, తప్పుడు ఉద్దేశాన్ని కేవలం ఆశీర్వాదాలను మాత్రమే ప్రకటిస్తే చెప్పండి, ఇప్పుడు చెప్పండి, తప్పుడు బోధ దుర్బోధ అవునా కాదా మీరు చెప్పాలి నాకు ఇప్పుడు. దుర్బోధే, దుర్బోధే. ఇష్టం వచ్చినట్టు దుర్బోధలు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు సంఘాన్ని పాడు చేస్తారు మీరు. చాలామంది మంచి సేవకులు ఉన్నారు, అయినా కొందరు ఉన్నారు చూడండి, సంఘాన్ని సంఘం వెలుపల గోతులు తవ్వే వాళ్ళు ఉన్నారు. సంఘ పెద్దలనే ముసుగులో చెప్పండి వ్యభిచార సాంగత్యం చేసే వాళ్ళు లేరంటారా? సంఘాలు పాడైపోలేదు ఈరోజు. ధైర్యంగా చెప్తున్నాను నేను. డబ్బులు ఇస్తేనే వస్తామన్న వాళ్ళు లేరంటారా సేవకులు? నన్ను గౌరవించలేదు, మీ మీటింగ్స్కి రాము, మీ పెళ్ళిళ్ళకి రామని సేవకులు లేరంటారు ఈరోజు. గౌరవించడం ఏముంది, దరిద్రతను ఆయన అంటున్నాడు చూడండి. ఇప్పుడు చూడండి, కొరింథీయులకు రాసిన 12వ అధ్యాయం 19వ అధ్యాయంలో ఆయన అంటాడు, ఈ కాలం మట్టుకు క్రీస్తు కొరకు నిరీక్షించిన వారమైతే మనుషుల కంటే దౌర్భాగ్యం అని ఆయన అంటే, నువ్వు రిచ్నెస్ని కోరుకుంటావేంటి? నాకు అర్థం కాక అడుగుతున్నాను. నువ్వు గౌరవాన్ని కోరుకుంటావేంటి? నాకు అర్థం కాదు. గౌరవిస్తారు ప్రజలేమంత విశ్వాసఘాతకులేం కాదు, నిన్ను గౌరవిస్తారు. కానీ నీ గర్వం నీ తలకెక్కితే విశ్వాసులుగా ప్రజలు కాదు కదా, విశ్వాసులు నిన్ను గౌరవించరు, గుర్తెట్టుకో. సేవ చేసే పద్ధతిని, విధానాలని చాలామంది నేర్చుకోవాలి. ఒక ఉద్దేశాన్ని ప్రకటిస్తూ పౌలు గారు ఈ మాటలు చెప్తున్నారు, నేను కాదు, పౌలు గారు చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఇలాగే చాలా వాక్యాలు ముందు ముందు వస్తాయి. సత్యమును గూర్చిన జ్ఞానాన్ని వెలుగులోకి తెస్తాం, దుర్బోధనలు ఖండిస్తూ ముందుకు నడుస్తాం. అట్టి కృపను దేవుడు మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.